అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరి ఇంకొక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు అందరూ ఓం నమః శివాయ అని comment చేయండి, శివస్మరణ చేయండి, శుభాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే భగవంతుని యొక్క కర్తవ్యం ఏమిటి? ఏంటి కర్తవ్యం అంటే ధర్మస్థాపన. ధర్మస్థాపన చేయుటకు శివ భగవానుడు తన శాశ్వత నివాస స్థానమైన పరంధామం నుండి ఈ భూమి మీద అవతరిస్తారు. ఏ సమయంలో అవ అవతరిస్తారు? కలియుగం చివర్లో, అనగా అధర్మం అతిలోకి చేరినప్పుడు ఒక మానవ శరీరంలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి ఏమి చేస్తారు? జ్ఞాన రాజయోగ విధానాలను అతని నోటి ద్వారా బోధిస్తారు. ప్రస్తుత సమయంలో ప్రజలు భయభ్రాంతులతో జీవితం గడుపుతున్నారు. ప్రకృతి ఆపదలు ఎక్కువ కానవస్తున్నాయి. కుటుంబ సంబంధాలలో స్వార్థం పెరిగిపోయింది. మానవుల్లో కోరికలకు అంతు లేకుండా వికారి గుణాలు విజృంభిస్తున్నాయి. తద్వారా అనేక అరాచక పనులు చేస్తున్నారు. ఎటు చూసినా దుఃఖం, అశాంతి, నిరాశ, నిస్పృహ, భయం, ఆందోళన, రోగాలు, శోకాలు, చింతలు, బాధలు ఇవన్నీ కలియుగ అంతిమానికి సూచనలు. అతియే అంతిమానికి సూచన. సరిగ్గా ఇటువంటి సమయంలోనే భగవంతుడు అవతరిస్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏడవ సంవత్సరంలో భగవంతుడు అవతరించారు. అంటే అంతవరకు సృష్టిలో అధర్మం ఉంది కానీ అతిగా లేదు. కనుక స్వయం భగవంతుడు తాను రాకుండా ఆయా సమయాలకు ఆయా ధర్మపితలను అనగా క్రీస్తు, మహమ్మద్, బుద్ధుడు, గురునానక్ మొదలగు వారిని ధర్మ ప్రబోధం చేయమని పంపటం జరిగింది. వారి ద్వారా ప్రపంచంలో అనేక మంది సామాన్య మానవులు ధర్మ మార్గమున పయనించి సన్మార్గులుగా తీర్చిదిద్దబడ్డారు. సృష్టి పూర్తిగా పతనం కాకుండా ధర్మపితలు అడ్డుకోగలిగారు. కానీ అధర్మం అతి అయిపోయిన ప్రస్తుత సమయంలో భగవంతుడైన శివ పరమాత్మ అవతరించారు. నూతన దైవీ రాజ్య స్థాపన చేస్తున్నారు. అధర్మ వినాశనం, ధర్మస్థాపన అను కర్తవ్యాలు ధర్మపితలకు కానీ సామాన్య మానవునికి కానీ చెందినవి కావు. ఇవి పరమాత్ముని మహోన్నత కర్తవ్యాలు. మహ మానవుని ఆలోచన, మాట, పని మూడింటిలో ధర్మం నిండితే సృష్టిలో ధర్మస్థాపన అయినట్లే. ఇటువంటి మార్పు మానవులో మానవునిలో తీసుకురావడానికే భగవంతుడు అవతరించి జ్ఞానాన్ని ప్రబోధిస్తున్నారు. జ్ఞానం అనగా మంచి చెడుల విచక్షణ, శ్రేష్ఠ కర్మలను ఆచరించు తెలివి. వర్తమానంలో శ్రేష్ఠ జీవితం తయారవ్వడానికి జ్ఞానం దోహదపడితే గతంలో మనమంతా చేసిన వికర్మలను వినాశనం చేసుకోవడానికి యోగం అవసరమవుతుంది. కనుక భగవంతుడైన శివపరమాత్మ ధర్మస్థాపన అను తన కర్తవ్యాన్ని జ్ఞాన రాజయోగాల ద్వారా చేస్తున్నారు. జ్ఞాన స్నానం చేతనే ఆత్మ పావనం అవుతుంది. యోగాగ్ని ద్వారానే ఆత్మ పవిత్రం అవుతుంది. ఇది కర్తవ్యం. అందరూ ఓం నమః శివాయ అనే నామస్మరణతో ప్రశాంతంగా జీవితం గడపసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అందరూ కామెంట్లో ఓం నమః శివాయ అని నాకు కామెంట్ చేయండి. Thank you.